నమస్తే నమస్తే.
మన పెద్ద ఆయన మాకు వచ్చి ఆనందం చేసే.
నాకు పెద్దోళ్ళు పిల్లోళ్ళు ఉన్నారు, మర్చిపోవాలి కదేమయ్యా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి నీలాంటి ప్రజాసేవకులు అవసరం అని చెప్పి, నీలాంటి సౌమ్యులు అవసరం అని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చినామన్నా, మనస్ఫూర్తిగా పిలుస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీలాంటి వ్యాపారస్తుల బలం ఉండేవాళ్ళు, సౌమ్యులు, గతంలో రాజకీయ అనుభవం కలిగిన వాళ్ళు, మున్సిపల్ చైర్మన్గా చేసినారు, కౌన్సిలర్గా చేసినారు. అన్నిటికీ మించి నీ పట్ల నాకు ఎక్కువ గౌరవం ఉండేదానికి కారణం వివాదరహితునివి. ఏ ఒక్కరితో కూడా నీకు వివాదం అనేది లేదు. మేము ఓపెన్గా ఆ రోజు చెప్పినాం, ఈ రోజు చెప్తున్నాం ఒక మాట. మున్సిపల్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులలో అత్యంత నీతిగా, అంటే నిష్పక్షపాతంగా, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ అనే భేదాభిప్రాయం లేకుండా సమానంగా అందరికీ పనులు చేసిన చైర్మన్ నువ్వే. అది ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తా. నువ్వు మళ్ళీ మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సహకరించినా సహకరించకపోయినా నా అభిప్రాయం ఇదేనన్నా. నిన్ను నేను ఎక్కువ గౌరవించేదానికి కూడా వివాదరహితునివి, రెండవది నిష్పక్షపాతంగా అందరి పట్ల ప్రేమగా ఉన్నావు. అందుకే నీకు వ్యాపారస్తుల్లో కానీ ఇతర మనుషుల్లో కానీ నీకంటూ ఒక గౌరవం, నీకంటూ ఒక ఇమేజ్ ఉంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి నీలాంటి ప్రజాసేవకులు, మర్యాదస్తులు అవసరం కాబట్టి నేను హృదయపూర్వకంగా నిన్ను ఆహ్వానించడానికి, ఆహ్వానమే కాకుండా చాలా సముచితమైన స్థానము, గౌరవము, ఒక రకంగా చెప్పాలంటే పట్టణానికి సంబంధించి నిన్ను పెద్ద దిక్కుగా పెట్టుకొని పార్టీ వ్యవహారాన్ని నేను నడుపుతా. పట్టణానికి సంబంధించి నిన్ను పెద్ద దిక్కుగా మా అన్న సేటు గురువుడు అని చెప్పి ఆ రోజు ఎట్లా చెప్పినానో ఈ రోజు కూడా ఈ రోజు కూడా అదే పద్ధతుల్లోనే నేను నా రాజకీయ జీవితం ఉన్నంత వరకు ఈ టౌన్కు సంబంధించి నేను పెద్ద దిక్కుగా పెట్టుకొని మంచి చెడ ప్రజలకు మనం చేయగలుగుతాం. ఇది నేను మనస్ఫూర్తిగా నేను నా హృదయంతో నిన్ను పిలుస్తా ఉండేది, ఆహ్వానిస్తా లేదన్నా. ఎక్కడే కానీ దీంట్లో ఆర్టిఫిషియల్ యాంత్రిక ఒక తెచ్చి పెట్టుకొని చెప్పే మాటలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కాదు. నీలో ఏ కల్ముషం లేని మనిషి కాబట్టి నీ ఇంటి వైపు నా కాళ్ళు తీసుకొచ్చినాయి. ఉదాహరణకు ఎంతోమంది ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అగ్రనాయకులందరూ కూడా మా పార్టీలోకి వస్తామని చెప్పి అంటున్నారు. proddatur విచిత్రం అంటే నీకు తెలుసు తెలుసు మేము వస్తాం వస్తామంటే నేను వద్దంటానా? నేను వద్దు, మేము ఉండబడిన వాళ్ళని చాలు, మేము ఎవరిని పిలవాలనో ఎవరిని పిలవకూడదో మాకు తెలుసు. మా పార్టీలోకి వివాదరహితులు, మర్యాదస్తులు, ప్రజాసేవకులు, ఇంకా రాజకీయ జీవితము భవిష్యత్తు కలిగిన వాళ్ళని మేము ఆహ్వానించాలనుకున్నాం. ఆ నేపథ్యంలో నిన్ను ఆహ్వానించినాం.